మకడామియా నట్స్ చూడటానికి కాస్త తెల్ల శనగల మాదిరిగా కనిపించే వీటిలో పోషక విలువలు చాలా ఉంటాయి. ఆ పోషకాలేంటి, వీటి వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటి, రోజుకు ఎన్ని తినాలి, ఈ వీడియోలో తెలుసుకుందాం. మకడామియా నట్స్ ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు కలిగిస్తాయి. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంతో పాటు అధిక బరువుని తగ్గించే, మెదడు ఎముకలకు మేలు చేసే పోషకాలను ఇవి అందిస్తాయి. మకడామియా నట్స్ లో మోనో అన్సాచురేటెడ్ కొవ్వు అధికంగా ఉంటుంది. ఇది హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే గుణాలను కలిగి ఉంటుంది. ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ ను తగ్గించి హెచ్డిఎల్ అనే గుడ్ కొలెస్ట్రాల్ ను పెంచుతుంది. గుండెపోటు, అధిక రక్తపోటు ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. రాగి, జింక్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఇమ్యూనిటీ వ్యవస్థను బలపరుస్తాయి. విటమిన్ బి వన్, మ్యాంగనీస్ మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల కడుపు నిండిన అనుభూతి ఉంటుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు వాపు, కీళ్ల నొప్పులు, ఆర్థరైటిస్ వంటి సమస్యల్ని తగ్గిస్తాయి. తక్కువ గ్లైసెమిక్ ఉంటుంది కాబట్టి షుగర్ పేషెంట్స్ కూడా వీటిని తినొచ్చని వైద్యులు సూచించారు. కాల్షియం, ఫాస్ఫరస్, మ్యాంగనీస్, మ్యాగ్నీషియం లాంటి ఖనిజాలు ఎముకల బలాన్ని పెంచుతాయి. విటమిన్ ఇ ముడతలను తగ్గించి యవ్వనంగా కనిపించేలా చేస్తుంది. డైటరీ ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకం సమస్యను తగ్గిస్తుంది. రోజుకు పది నుంచి పదిహేను మకడామియా నట్స్ ను నేరుగా లేదా సలాడ్స్, ఇతర డ్రై ఫ్రూట్స్ తో కలిపి తినొచ్చు. అయితే వీటిలో క్యాలరీలు అధికంగా ఉంటాయి కాబట్టి మితంగా తినాలని వైద్యులు సూచించారు. మెడికేషన్ లో ఉన్నవారు, గర్భిణీ స్త్రీలు వైద్యుల్ని సంప్రదించాకే ఈ నట్స్ ను తినడం మంచిది.